ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నాయి, ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా మాకు పెన్షన్లు అనేది పెంచలేదు అనేసి అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తే మీకు అయితే అర్థమవుతుందండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా సరే కొత్త వారికైనా సరే వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐవి, చేనేత, మగ్గం కార్మికులకు 4,000 అండి. డయాలసిస్ వారికి కూడా 4,000. ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ పథకాలు ఎవరికైతే అవసరం ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఎక్కువ మట్టుకైతే ఇప్పుడు 14,000 మందికి అయితే ఇప్పుడు హెచ్ఐవి బాధితులకు కానీ, అలాగే డయాలసిస్ వారికి కానీ, కిడ్నీస్ బాధితులకు కానీ కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేస్తామనేసి అనుకుంటున్నారండి. ఎందుకని జూలై నుంచే చేయాలి వీళ్ళకు, ఈ బాధితులకు అనేసి ప్రభుత్వం అయితే గుర్తించి వీళ్ళందరికైతే చేస్తుందండి క్యాబినెట్ ఆమోదం ప్రకారం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ప్రజాపాలనలో 6 గ్యారెంటీలు ఒక్కొక్క గ్యారెంటీని మేము అమల్లోకి అయితే ఖచ్చితంగా అయితే తీసుకొస్తాము అనేసి కూడా చెప్పడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి కూడా. అలాగే ఇప్పుడు కొన్ని కోట్లు విడుదలైతే చేశారు కానీ అమౌంట్ అనేది సరిపోతలేదు కాబట్టి వీళ్ళు పెంపు అనేది చేయలేకపోయారు ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఈ 2 నెలల్లో ఉన్నాయి కాబట్టి పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. చూసారు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.